హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూసారా ఫ్రెండ్స్, ఏం చెట్టు ఇది? అందరికీ తెలిసే ఉంటుంది, పనసపళ్ళ చెట్టు అండి. చూడండి, చెట్టు మొదట్లో ఎన్ని కాయలు రాలిపోయినాయో. వర్షం లేని కారణంగానో మరి ఎండలు ఎక్కువ అవడం వల్ల నీళ్ళు లేక తెలియదు, కానీ చెట్టు మొదట్లో అయితే చాలా కాయలు రాలిపోయాయండి. చెట్టుకు కూడా కొన్ని కాయలు ఉన్నాయి, కానీ చాలా తక్కువ ఉన్నాయి కాయలు. చాలా ఎక్కువ కాయలు కాస్తుందండి ఇది పనసకాయలు. ఇంకా పండ్లు అయితే అవ్వలేదు, కాయలే. చాలా పెద్ద సైజు కాస్తుందండి చెట్టు ఇది పనసకాయలు. మా ఊరు పక్కనే ఉంటుంది చెట్టు ఇది. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి పనసకాయలు ఇవి.
మీలో పనసకాయలు చెట్టు నుండి నేరుగా కోసుకొని తిన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి.
ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.